హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శ్రీను చాలా కోపంగా చారుని దాని అంతు చూస్తాను అనేసి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుందరమ్మ ఒక్కసారిగా ఆగు శ్రీనయ్య అని అంటుంది. ఇక అప్పుడే శ్రీను ఆగి అలా నిలబడి చూస్తూ ఉంటే సుందరమ్మ ఇలా అంటుంది, ఏంటి ఏంటి అంత ఆవేశంగా వెళ్తున్నావు, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తావు, దాన్ని చంపుతావా, దాన్ని చంపితే నువ్వు బయట ఉంటావా, నువ్వు కూడా జైలుకి వెళ్ళిపోతావు అని అంటూ సుందరమ్మ అంటుంది. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటే ఇంకా సుందరమ్మ ఇలా చెప్తూ ఉంటుంది శ్రీనుతో, చూడరా నువ్వు మీ మావయ్య మీ అమ్మలాగా జైల్లో కూర్చుంటాను అంటావా ఆవేశంగా వెళ్ళి అంటే, మరి ఏం చేయను నా అమ్మమ్మ, మరి తను చూసావు కదా ఎంతవరకు తెగించిందో, మచ్చలేని మన మావయ్యకి తీసుకెళ్ళి జైల్లో పెట్టించింది, ఇప్పుడు ఇంకా రేపైతే మొత్తం జైలుకి వెళ్ళిపోతాడు, అది కేసు వాపస్ తీసుకోమని అత్తయ్య వెళ్తే ఇలా మాట్లాడుతుందా, దాన్ని మామూలుగా వదిలిపెట్టకూడదు అని అంటే ఇంకా అప్పుడే అవునత్తయ్య గారు వెళ్ళనివ్వండి, వాడు ఆవేశంగా వెళ్తేనే కదా అక్కడ ఏం జరుగుతుందో తేలిపోతేనే ఏదో ఒకటి అవుతుంది అని అంటూ వెంకట్రావు అంటాడు. ఇక అప్పుడే శ్రీను ఇలా అంటూ ఉంటాడు, నువ్వేమీ కంగారు పడద్దు నేను చూసుకుంటాను అని అంటే ఏంట్రా చూసుకునేది, ఇంకా చారు చూసావు కదా ఎలా ప్లాన్ చేసి అందరినీ మోసం చేసి ఇంత తెలివి ఇంత మనకి ఇంత నలుగురికి చెప్పే మనమే మోసపోయాం దాని చేతుల్లో, ఇంకా నువ్వెళ్ళి ఏం చేస్తావురా, ఏమీ చేయలేవు, ఆవేశంగా వెళ్ళి మీ అమ్మ అక్కడ ఇరుక్కుపోయింది, అది తగలబెట్టుకొని మీ అమ్మ తగలబెట్టిందని వీడియోలతో సహా పెట్టింది, అలాగే ఇంట్లో నగలు పెట్టింది, మీ అమ్మకి నగలిచ్చి మోసం చేసింది, చీరలు పెట్టి ఇక నగలు డబ్బు కూడా తెలియకుండా పెట్టి ఎన్ని రకాలుగా ప్లాన్ చేసి ఇంత పెద్ద పకడ్బందీ ప్లాన్ చేసి అందరినీ ఇరికిచ్చేసింది, ఇంట్లో నిజంగానే వీళ్ళు తప్పు చేశారు అన్నట్టుగా నమ్మించింది అని అంటూ సుందరమ్మ అంటుంది. అంత ప్లాన్ చేసి అది చేసింది, ఇంకా మనం మామూలుగా ఆవేశపడి పరుగులు తీస్తే ఏమవుతుంది, ఏమీ అవ్వదు, జైలు పాలవ్వటం తప్ప ఏమీ జరగదు. అందుకే ఆ చారు ఎలా మనల్ని ప్లాన్ చేసి దెబ్బతీసిందో ఇప్పుడు దాన్ని కూడా అలాగే ప్లాన్ చేసి దెబ్బతీయాలి, అంతేకాని ఇలా చేస్తే కరెక్ట్ కాదు అని అంటూ సుందరమ్మ అంటుంది. ఇక అప్పుడే శివరాం ఆలోచిస్తూ అవును అమ్మ చెప్పింది కరెక్ట్, ఇంకా దాన్ని మామూలుగా ఇలా చేస్తే కరెక్ట్ కానే కాదు, అది ఏదో ఒక దాంట్లో మనమే ఇరుక్కుపోతాం, నిజంగానే ప్లాన్ చేసి చేయాలి అంటే అంత ఇంత ఉన్నా అదే అంత ప్లాన్ చేసినప్పుడు మనం చేయలేమా అని అంటూ సుందరమ్మ అంటే ఏం చేస్తారు అత్తయ్య, ఏం ప్లాన్ ఏం ప్లాన్ చేస్తారని, అసలు ప్లాన్ చేస్తే దాని దగ్గర జరుగుతుందా అని అంటూ వెంకట్రావు అంటాడు. ఇక శ్రీను ఇలా అంటాడు, ప్లాన్లు అవి మన వల్ల కాదు, మన వల్ల ఎందుకు అవుతుంది, ఎందుకంటే ఇంకా మనం వెళ్ళి దాని దగ్గర ప్లాన్ చేయటానికి ఇంకా మాట్లాడటానికి కూడా ఛాన్స్ లేదు, ఎవరు మీరంతా అని అడుగుతుంది. అసలు ఎందుకు వచ్చారు, ఏ హక్కుతో వచ్చారు అంటుంది. అసలు హక్కు అంటూ ఉందంటే నాకు ఒక్కదా నాకు ఒక్కడికే భార్య అనే హక్కు ఉంది అని అంటే అది కాదురా, అది నమ్మించి మనతో మంచిగా ఉండి ఎలా అయితే మనల్ని ఇరికిచ్చిందో మనం కూడా అలా చెయ్యాలరా అని అంటూ సుందరమ్మ అంటుంది. వెంకట్రావు కూడా అవును అలాగే చేద్దాం, అత్తయ్య చెప్పిందే కరెక్ట్రా అని అంటూ ఉంటే లేదు మనం ఏం చేయటానికి లేదు, ఇప్పుడు నేను తప్ప దాన్ని అడిగే రైట్ అధికారం హక్కు ఎవరికీ లేకుండా పోయింది, అందుకే ఏం చేసినా నేనే చేయాలి, నేనే చేసుకో చేస్తాను అని అంటూ శ్రీను మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు జానకి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. నమ్మించి మావయ్యని ఎలాగైతే లోపలికి పంపించిందో దాన్ని కూడా నేను అలాగే చేస్తాను, దాన్ని వదిలిపెట్టను అని అంటూ శ్రీను వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు సుందరమ్మ ఏడుస్తూ ఉంటుంది, వీడు వెళ్ళి మళ్ళీ దాని చేతిలో ఏమవుతాడో అనేసి. ఇక ఆ తర్వాత ఇంట్లో అందరూ మళ్ళీ డల్గా బాధగా ఉండిపోతారు. ఆ తర్వాత శౌర్య దగ్గరికి ఇంకా రామలక్ష్మి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య ఏమో గదిలో ఉంటాడు. ఇక ఇక్కడేమో అస్మిత వస్తుంది. చా శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో ఉండగానే అస్మిత కార్లో ఇన్ లోపలికి వచ్చేసి కార్ ఇంట్లో పెట్టి స్టైల్గా తను రామ కోసం తీసుకున్న చీరది కట్టుకొని అక్కడికి వచ్చేస్తుంది. ఇక అలా శౌర్య గది దగ్గర శౌర్య కోసం ఇంట్లోకి వస్తుంది. పైన వాళ్ళ అమ్మ నాన్న కనిపించడంతో ఇంకా నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్, బ్లెస్ మీ అని అంటూ ఇంకా వాళ్ళ కాళ్ళ మీద పడుతుంది. ఎవరమ్మా నువ్వు అని అంటూ అడిగితే, నేను నేను మీకు తెలియకపోవచ్చు కానీ మీరు నాకు తెలుసు, మీరు కోచ్ సార్ వాళ్ళ అమ్మ నాన్న కదా అని అంటే, మా శౌర్య నీకు తెలుసా సార్ అంటున్నావంటే అని అంటే, నేను ఆయన స్టూడెంట్ని అని అంటూ చెప్తుంది. అలా చెప్పేసరికి ఓ అవునా, ఒక నిమిషం ఉండమ్మా, మా వాడిని తీసుకొస్తానంటే ఇంట్లో లేరా అంకుల్ అంటే, ఇంట్లోనే ఉన్నాడమ్మా, బెడ్రూమ్లో ఉన్నాడు, నేను పిలుచుకొస్తానుండు అని అంటే, వద్దంకుల్ నేనే వెళ్ళి మాట్లాడతాను అని అంటూ చెప్తుంది. అవును ఇప్పుడు సార్కి పెళ్ళంట అని అంటూ అడిగితే, అవును పెళ్ళుందమ్మా ట్వంటీ సెవెన్కి అని చెప్పేసరికి, ఓ అవునా, మరి ఆలోపు వాళ్ళు రామలక్ష్మి నీకు తెలుసు కదా అని అంటూ ప్రమీల అంటుంది. అవునవును తెలుసు, అదే అందుకే చెప్ అడగబోతున్నాను, అదే ఆలోపు పెళ్లిలోపు ఆయనలో బయటికి వస్తారా మరి అని అంటూ అస్మిత అంటుంది. పెళ్లిలోపు బయటకా, ఎవరు ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటూ అనేసరికి, అదే రఘురామ్ గారు వాళ్ళ చెల్లెలు పోలీస్ స్టేషన్లో ఉన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు జైలుకి కూడా వెళ్తారు అంటున్నారు, అదే మరి వాళ్ళు బయటికి వస్తారా పెళ్లిలోపు అని అడుగుతున్నా అని అస్మిత అంటుంది. అదేంటి బయటికి రావటం ఏంటి, అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం ఏంటి అని అంటూ ఇద్దరు ఆశ్చర్యంగా అడుగుతారు. అంటే విషయం నాకు తెలిసింది, మీకు తెలియలేదా అంటే వాళ్ళు మీకు చెప్పలేదా అని అంటూ అనేస్తుంది. అలా అంటే అసలు ఏ విషయం తెలియదమ్మా అని అంటే, వాళ్ళ ఇంట్లో చారు ఉంది కదా అంటే, అవునవును చారు ఉంది అని అంటూ వాళ్ళంటే, అదే ఆ అమ్మాయి గృహహింస కింద కేసు పెట్టిందంట వాళ్ళిద్దరి మీద, వాళ్ళు అందుకే స్టేషన్లో ఉన్నారు అని అంటూ చెప్తుంది అస్మిత. ఓ అవునా, అసలు మాకు ఈ విషయమే తెలియదమ్మా అని అంటే, ఓ మీకు తెలుసు అనుకుని నేను చెప్పేశాను, మరి మాకు బయట అందరికీ తెలిసినప్పుడు మీకు కూడా చెప్పాలి కదా వాళ్ళు, మరి ఎందుకు చెప్పలేదో ఏంటో అని అంటూ అస్మిత అంటుంది. అవును మాకు ఈ విషయం గురించి తెలియదు, వెళ్దాం పదా మన ఇద్దరం అనేసి ప్రమీల అలాగే వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి ఇక్కడ నుంచి బయలుదేరుతారు. ఇక అస్మిత వాళ్ళని ఇంకా ఇంట్లో నుంచి పంపించేసి శౌర్య గదికి వెళ్తుంది. ఇక శౌర్య ఏమో గదిలా రామలక్ష్మి కోసం తీసుకొచ్చిన చీర ఆ బాక్స్లో ఉంటుంది కదా, ఆ బాక్స్ని అలా ముద్దాడుతూ ఇంకా ఫ్రీగా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆ బాక్స్ని ఊహించుకుంటూ ఇలా ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. అప్పుడే అస్మిత లోపలికి వస్తుంది.
డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసి అలా చూసేసరికి ఇంకా ఆ బాక్స్ని అలా పట్టుకొని ఉంటాడు శౌర్య. అప్పుడే అస్మిత డోర్ పెట్టేసి లోపలికి వస్తుంది. సార్ అని అంటూ పిలవగానే రామా వచ్చావా అని అంటూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పుడు అస్మిత కనిపిస్తుంది. ఓ అస్మిత నువ్వా అని అంటూ అలా అనేసి ఇక వెంటనే శారీ చూసి ఇదేంటి రామ కోసం కట్టు తెచ్చిన చీర నువ్వు కట్టుకున్నావు అని అంటే, నేను తన కోసం తెచ్చిన చీర ఇలా కట్టుకుంటాను సార్, మీ మీరు నాకు గిఫ్ట్గా ఇచ్చారు కదా బర్త్డే అని, అందుకే కట్టుకున్నాను అని అంటూ అస్మిత అంటుంది. లేదు మరి ఈ బాక్స్లో ఉన్నది అనేసి ఓపెన్ చేసి చూస్తే గ్రీన్ కలర్ చీర ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. ఏంటి అస్మిత, ఏంటి నువ్వు రామ కోసం తెచ్చిన చీర నువ్వు కట్టుకున్నావు? అయ్యో రామ వచ్చేస్తుంది, అస్మిత ప్లీజ్ అస్మిత ఈ చీర ఇచ్చేసి రామలక్ష్మి కోసం తీసుకున్నాను అని అంటే, నో సార్ నేను ఇవ్వను, మీరు నా కోసమే తీసుకున్నారు, నేను అడిగాను కదా మీకు అప్పుడు మీరు ఇప్పించారు కదా అంటే, లేదు అసలు ఈ చీర నీ దగ్గరికి ఎలా వచ్చిందో నాకు తెలియట్లేదు, నేను ఇదే చీర రామ కోసం తీసుకున్నాను అని అంటూ ఇలా చెప్తూ ఉంటే ఇంకా లేదు సార్ నేను ఇవ్వను అని అంటే, అస్మిత నీకు కావాలంటే ఇంకా సిటీ మొత్తం తిరిగి నీకోసం ఇలాంటి చీర తీసుకొస్తా, ప్లీజ్ ఇప్పుడు ఇవ్వవా, రామ వచ్చేస్తుంది, ప్లీజ్ అస్మిత చీర ఇవ్వవా, ప్లీజ్ ప్లీజ్ అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటే అప్పుడు అస్మిత నో సార్ నేను ఇవ్వను అంటే శౌర్య మాత్రం చేతులు పట్టుకొని బతిమాలుతూ ఉంటే ఇక అలా మంచం దగ్గరగా వచ్చేసి ఇంకా అస్మిత అలాగే శౌర్య బెడ్ మీద పడిపోతారు. ఇక అలాగే అడుగుతూ ఉంటాడు శౌర్య ప్లీజ్ ఇవ్వు ఇవ్వు అనేసి. ఇంకా అప్పుడే రామలక్ష్మి ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. అలా పైకి కూడా వచ్చేస్తుంది. డోర్ ఓపెన్ చేసేసరికి వీళ్ళిద్దరూ బెడ్ మీద ఉంటారు. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా రామన్ చూసి శౌర్య పైకి లేస్తాడు. అప్పుడు అస్మిత కావాలని వెనక ఉండి సర్దుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు రామ అలాగే చూస్తూ ఉంటే శౌర్య కూడా అలా చూసి కళ్ళు గట్టిగా మూసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సార్ నేను అని అంటూ ఉంటే అది రామ అని చెప్పబోతూ ఉంటే ఇంకా చెయ్యి అడ్డు పెట్టి ఏం చెప్పొద్దు సార్, మా నాన్న స్టేషన్లో ఉన్నారు, నేను బాధలు వచ్చాను, మీతో బాధలు పంచుకుందామని వచ్చాను, కానీ మీరు నా బాధ వినే పరిస్థితుల్లో లేరు అని అని అర్థమవుతుంది అనేసి రామ అంటుంది. అదేంటి మావయ్య గారు స్టేషన్లో ఉండటం ఏంటి అని భుజం మీద చెయ్యి వేస్తాడు. అప్పుడు రామలక్ష్మి సీరియస్గా అలా చెయ్యి వైపు చూసి ఇంకా అలా చూసేసరికి శౌర్య రామ మీద నుంచి చెయ్యి తీస్తాడు. అస్మిత వైపు చూస్తూ రామ ఇలా అంటూ ఉంటుంది, ఓ మీకు మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను, ఎనీవే చీర చాలా బాగుంది అనేసి రామలక్ష్మి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. అప్పుడే శౌర్య తల పట్టుకుని అక్కడే కూర్చుంటాడు. ఇక అప్పుడే అస్మిత అలా చూస్తూ దగ్గరికి వెళ్ళి సారీ సార్ అని అంటే, ఏంటి సారీ ఏంటి, ఇందాక సారీ సారీ అని అడుగుతున్నా కానీ నువ్వు ఇచ్చావా, ఇప్పుడు సారీ చెప్తున్నావు అని అంటూ సీరియస్ అవటంతో, అదేంటి సార్ మీరు అలా మాట్లాడతారు, మీరిస్తేనే కదా నేను తీసుకున్నా అంటే, నేను ఎందుకు ఇచ్చాను, నేను చెప్తూనే ఉన్నానా, అప్పటి నుంచి బతిమాలతో ఉన్నాను శారీ ఇవ్వమని, కానీ నువ్వు ఇచ్చావా చూడు ఇప్పుడు కోపంతో వెళ్ళిపోయింది, ఇంతకు ముందేనే తినిపిస్తేనే అది కక్కేలాగా కక్కేదాకా వదలలేదు. ఇప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో ఏంటో నాకు. అసలు చూసావా ఇప్పుడు ఎంత కోపంగా వెళ్ళిపోయిందో, ఇంకేమైనా చెప్తే నమ్ముతుందా అని అంటూ శౌర్య అరుస్తూ ఉంటాడు. అదే కదా నాకు కావాలి, మీరిద్దరూ విడిపోవటమే కదా కావాలి, మీ ఇద్దరి మధ్యలో ఉండి ఇంకా మిమ్మల్ని ఎంత దాకా తీసుకెళ్తానో చూడండి అని అంటూ ఇంకా అస్మిత తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంట్లో శివరాం ఒక్కడే బాధపడుతూ ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. పార్వతి వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటండి ఏంటి అంత సీరియస్గా ఆలోచించి బాధపడుతున్నారు అంటే, అన్నయ్య గురించి ఆలోచిస్తున్నాను, ఊళ్ళో వాళ్ళంతా ఇంకా ఏమనుకుంటున్నారని భయంగా ఉంది. ఇంకా కొంతమంది అయితే ఎన్ని రోజులు చేయని తప్పు ఎప్పుడెలా చేస్తారు అన్నట్టుగా మాట్లాడుకుంటే, ఇంకొంతమంది దొరికిందే చనువు అని చెప్పేసి ఇంకా ఒకటికి పది చెప్పుకుంటున్నారు. అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు, అంతా చారు వల్లే అని అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అవునండి ఇదంతా అసలు ఎవరి వల్ల జరిగిందో తెలుసా, శ్రీను వల్ల, శ్రీను వల్ల ఇదంతా జరిగిందండి అని అంటూ పార్వతి అంటుంది. అలా అంటే శ్రీను వల్ల అని అంటూ శివరాం అడిగితే, అవును ఇదంతా శ్రీను వల్లే జరిగింది అని అంటూ కోపంగా అంటే, ఇంకా శ్రీను వల్ల ఎలా జరిగింది అని శివరాం అంటే, చారుతో గట్టిగా కాపురం చేస్తుంటే అసలు ఇది వచ్చేదే కాదు కదా, చారుతో అతను సరిగ్గా లేనందుకే కదా ఇలా వచ్చింది, అసలు ఇవ మాటలన్నీ శ్రీనుని అనాల్సింది అని అనేసరికి, అవునే ఇదంతా శ్రీను వల్లే జరిగింది కదా అని అంటే, అవునండి అని అంటే, ఆ కొరడా తీసుకురాపో అని అంటూ శివరాం అంటే, కొరడాతో ఏం చేస్తారండి, శ్రీనుని కొడతారా అని అంటూ పార్వతి అంటే, ముందు నువ్వు తీసుకురాపో అని అంటూ అడిగేసరికి సరే అని కొరడా తీసుకొస్తుంది. ఇక అప్పుడే శివరాం అది తీ ఇలా ఇవ్వు అంటే చేతిలో పెట్టి, ఏంటండి ఇప్పుడు శ్రీనుని దీంతో బాగా కొడతారా, గట్టిగా కొట్టకండి, పాపం దెబ్బ తగులుతుంది కదా, మామూలుగా కొట్టి బుద్ధి చెప్పండి, ఇలా చేసుండకపోతే ఇలా జరిగేది కాదు కదా అని చెప్పి బుద్ధి చెప్పండి అని అంటూ పార్వతి అంటే, సరే కొడతానే కొడతాను, మెల్లగా కొట్టాలా అని అంటూ ఇంకా కొడుతూ ఉంటాడు. పార్వతిని బాగా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు పార్వతి నన్ను కొడుతున్నారేంటండి అని అంటూ ఉంటే, ఇంకా ఎంత మొత్తుకున్నా విడవకుండా శివరాం పార్వతిని కొడుతూ, నీ వల్లే కదే, నీ వల్లే మాయ మాటలు చెప్పి శ్రీనుకి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసి ఇంట్లో ఇన్ని ఇన్ని జరగటానికి కారణం నువ్వే కదే, మీ అక్క కూతురు ఇలా చేసింది అంటే దానికి కారణం నువ్వే కదే అని అంటూ కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉంటే పార్వతి మొత్తుకుంటూ ఉంటుంది. అయినా సరే వినకుండా ఈరోజు మా అన్నయ్య స్టేషన్కి జైలు పాలు అయ్యాడంటే దానికి కారణం నువ్వు, నీ వల్లే ఇదంతా జరిగింది, నువ్వు చేయడం వల్లే ఇదంతా జరిగిందే అని అంటూ శివరాం బాగా కొడుతూ ఉంటాడు పార్వతిని. అప్పుడే సుందరమ్మ వచ్చి ఆపుతుంది. ఏంట్రా ఏంట్రా ఇదంతా, ఇప్పుడు జరిగేవి చాలా అన్నట్టు ఎందుకు అంటే దీనివల్లే కదమ్మా ఇదంతా జరిగింది, చారు రావటం దీనివల్లే కదా అని అంటూ ఉంటే, ఇక అప్పుడే పోనీలే ఇప్పుడు వదిలేసే దాని గురించి, నువ్వు పద బయటికి అనేసి సుందరమ్మ శివరాంని తీసుకుపోతే పార్వతి ఏడుస్తూ అక్కడ కూర్చుంటుంది. ఇంకా అమ్మో ఎంతలా కొట్టాడు అని అంటూ బెడ్ మీద కూర్చుంటుంది. నన్ను కొడతాడే, కొట్టడానికి నేనే కొరడా తెచ్చిచ్చానా అని పార్వతి బాధపడుతూ కూర్చోటం కూడా రాక అలా కూర్చుంటుంది. ఆ తర్వాత స్టేషన్లో రఘురాం వెనకాల నిలబడి వెనకకి తిరిగి నిలబడతాడు. అప్పుడే శౌర్య వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా స్టేషన్కి వస్తారు. ఇక వాళ్ళిద్దరూ వచ్చి అలా చూస్తూ ఉంటారు రఘురామ్ని.
ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.